అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే Part-36 విందాం. పొద్దున్నే నీ కౌంటర్లు మొదలెట్టావా? ఇంకలే, మళ్ళీ ఇంటికి కూడా వెళ్ళాలి. ఇంటికా? లగేజ్ తీసుకోవద్దా మరి? ఫస్ట్ మీ లగేజ్ తీసుకోవాలి, తర్వాత వెళ్ళి మా లగేజ్ తీసుకోవాలి. నాని వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. సరే, ఒక్క 15 minutes ready వచ్చేస్తాను. రవి బయటకు వెళ్తూ, అవును రాత్రి నుండి నీ పక్కనే ఉండమంటున్నావు కదా, ఇప్పుడు కూడా ఉండాలా అని కన్నుకొట్టాడు రవి. ఏయ్ దొంగ, చాలా ఆశలున్నాయి మాస్టర్ మీకు, అల్లరి చేసింది చాలు, ఇంకా దయచేయండి అంటూ రవిని బయటకు తోసింది అంజలి. రవి వెళ్ళేసరికి అందరూ హాల్లోనే ఉన్నారు. బావా, అంజలి ఓకే కదా అని అడిగాడు భార్గవ్. యా, బానే ఉంది అన్నాడు రవి. మీరు బానే ఉన్నారు కదన్నయ్య అని అడిగింది కవిత. హా, I'm fine అన్నాడు రవి. అన్నయ్య కాఫీ అని అడిగింది మానస. లేదురా అన్నాడు రవి. ఏమైంది రవి, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు అని అడిగాడు Arjun. This is going to personal రా. నా మీద కోపంతో బంగారం లాంటి అంజలిని, ఛ, తనకేమైనా అయ్యుంటే అసలు తనేం చేసిందిరా వాణ్ణి అన్నాడు రవి. అంత ఆలోచించేవాడైతే అసలు ఇవన్నీ చేస్తాడారా? అయినా ఈ ఒక్కరోజే కదరా అన్నాడు భార్గవ్. ఒక్కరోజే ఏంటి అని అడిగింది మానస. ఓ, మీకు తెలియదు కదా, వాడు దొరికేశాడు. అడ్డంగా బుక్ చేయడానికి రేపే ముహూర్తం ఫిక్స్ చేశాం అన్నాడు అర్జున్. అవునా, ఎలా అని అడిగింది కవిత. మిగిలిన కథ తెరపై చూడండి, I mean లైవ్లో చూడండి అన్నాడు భార్గవ్. లైవ్లో revenge drama, I'm so excited యార్ అన్నది మానస. ఈ విషయం మీ ఫ్రెండ్కి చెప్పకండి సిస్టర్స్, రేపు డైరెక్ట్గా సినిమా చూపిద్దాం అన్నాడు రవి. ఇది కూడా సర్ప్రైజా బ్రో అని అడిగింది మానస. కాదు కాదు, ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందని అన్నట్టు అర్జున్, నిన్న దాబా దగ్గర డ్యామేజ్ అయిన కార్ అదంతా నేను ఆల్రెడీ మేనేజ్ చేశాలే, కానీ అక్కడేదో యాక్షన్ సీన్ జరిగిందంట, ఏంటి అని అడిగాడు అర్జున్. నీకెలా తెలుసురా అని అడిగాడు రవి. డిపార్ట్మెంట్ అమ్మా, అన్నీ తెలుస్తాయి మాకు అన్నాడు అర్జున్. వాడెవడో అంజలిని కామెంట్ చేశాడ్రా, సో లైట్గా కొట్టాను అన్నాడు రవి. లైట్గా కొట్టారా అంటూ అక్కడికొచ్చి రవి పక్కన సెటిల్ అయింది అంజలి. ఏంటే గట్టిగా కొట్టారా ఏంటి అని అడిగింది మానస. మామూలుగా కాదు, చివరికి సినిమాల్లోలాగా సారీ సిస్టర్ అని చెప్పి మరీ పారిపోయారు ఎదవలు అంది అంజలి. మరి నేను కామెంట్ చేస్తే చూస్తూ ఊరుకోవాలా అని అడిగాడు రవి. సరిగ్గా చెప్పారన్నయ్య, ఈ విషయంలో నా ఫుల్ సపోర్ట్ మీకే అని హైఫై ఇచ్చింది మానస.
అన్నట్టు రవిగారు ఇన్వాల్వ్ అయ్యారంటే క్లాస్ ఫైట్ అనుకుంటున్నారేమో. మాస్, ఓర మాస్ ఫైట్ నిన్న. అసలు ఫైట్ స్టార్ట్ చేసే ముందు అని అంజలి చెప్తుండగా, ఓయ్ చాలా ఆపు అన్నాడు రవి. కానీ అంజలి మళ్ళీ చెప్పబోతుండగా దగ్గరికి లాగి తన చేత్తో అంజలి నోటిని గట్టిగా మూసేశాడు. అని గట్టిగా అరిచినా వదలకపోవడంతో రవి చేతిని కొరకడానికి ట్రై చేసింది అంజలి. అంత ట్రై చేయకు, నాకేం నొప్పి పుట్టట్లేదు అని చెవిలో చెప్పాడు రవి. దాంతో అంజలి ఏడుపు మొహం పెట్టి ఇలా కాదనుకుని రవి చేతికి ముద్దు పెట్టి ఇదిలా ఉంది అన్నట్టు కళ్ళెగరేసింది. నువ్వు సీక్రెట్గా పెట్టావు, నేను డైరెక్ట్గా పెడితే పెట్టమంటావా చెప్పు అన్నాడు రవి. వద్దు అన్నట్టు కళ్ళు పెద్దవి చేసి తల అడ్డంగా ఊపింది అంజలి. మరి ఆ విషయం బయటికి చెప్పడానికి మళ్ళీ ట్రై చేస్తావా అని అడిగాడు రవి. మళ్ళీ తల అడ్డంగా ఊపింది అంజలి. గుడ్ అని తన చేతిని అడ్డు తీశాడు రవి. ఇదంతా చూసిన కవిత, వీళ్ళకి మధ్య గుసగుసలు బాగా ఎక్కువైపోతున్నాయబ్బా అంది. దాంతో మానస భార్గవ్ అవునవును అన్నారు. మానస భార్గవ్ అలా అనడంతో అడ్డడ్డే ఏమి సింకు ఏమి సింకు అంది అంజలి. ఏంటి అంజు అని అడిగింది మానస. అదేనే, ముగ్గురికి మంచి సింక్ ఉంది, ఒకే మాట మీద నిలబడ్డారు అంటున్నాను అంది అంజలి. అంజలి మాటలకి మానస, అనవసరంగా భయపడుతున్నావు, ఏమన్నా కూడా మా ఇద్దరి గురించి అన్నట్టు అనిపిస్తోంది అని తన మనసులో అనుకుంటూ, ఓ అదా అంది మానస. అదే, ఏ ఇంకేమైనా అనుకున్నావా అని అడిగింది అంజలి. ఇంకేమనుకుంటాను, ఏం లేదు అంది మానస. ఏదో తడబడుతుంటేను అంది అంజలి. అది తడబడ్డం కాదు, వెక్కిళ్ళు, హికప్స్ హికప్స్ అంది మానస. వెక్కిళ్ళంటే అంజలి నువ్వు పొరపడ్డావు అన్నది కవిత. హా కవిత పొరపడ్డాను అంటూ రాగం తీస్తూ సారీ మానస అంది అంజలి. అంత రాగాలు తీయడం అవసరమా అని అడిగింది మానస. అంటే నిన్న రాత్రి మానసాని కవిత పిలిస్తే కొంతమందికి ఇంకేదో వినపడిందంట, అందుకే క్లారిటీ ఇద్దామని అలా పిలిచాను అంటూ అంజలి అలా అనగానే ఇక్కడ భార్గవ్కి పొలమారింది. అది చూసిన మానస మీకేమైంది అని అడిగింది భార్గవ్ని. పొలమారింది, అర్థం కాలేదా అన్నాడు భార్గవ్. దాంతో మానస ఇదే ఛాన్స్, మా మధ్య ఏమీ లేదని వీళ్ళకి ఇంకా గట్టిగా అనిపించాలనుకుంటూ, అది అర్థమైంది కానీ ఎందుకా అని. ఎందుకేంటే దగ్గర వాళ్ళు ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు అన్నది కవిత. ఏంటి సార్ మాకు తెలియకుండా ఏమైనా స్టోరీ నడిపిస్తున్నారా ఏంటి అంది మానస. దాంతో అంజలి రవికి మాత్రమే వినపడేలా, చూసారా మాస్టర్ దీని పెర్ఫార్మెన్స్, సినిమాల్లోకి వెళ్ళుంటే ఈ పాటికి 10 నేషనల్ అవార్డ్స్ కొట్టేసేది ఇది అంది అంజలి. చూస్తున్నా చూస్తున్నా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా అన్నాడు రవి.
మానస మాటలకి చచా అలాంటిదేం లేదు అన్నాడు భార్గవ్. నాకు నమ్మబుద్ధి కావట్లేదు అంటూ రవితో, అన్నయ్య మీరేమంటారు అన్నది మానస. వాడి మొహం, వాడికంత సినిమా లేదు, ఆ ప్లేబాయ్ వేషాలన్నీ పైకి బిల్డప్పే అన్నాడు రవి. రవి మాటలకి మానస, ఎంత అమాయకుడు అన్నాయి అని తన మనసులో అనుకుంటూ, అంతేనంటారా, మరి ఎవరు తలుచుకుంటున్నట్టు అని అడిగింది. పాపం అమాయకులు ఎవరో ఇక్కడ ఇంకా మానసకు అర్థం కాలేదు. మానస మాటలు వింటున్న భార్గవ్ ఇంకా ఆపవే తల్లి అనుకుంటూ, అమ్మమ్మ అమ్మమ్మ తలుచుకుంటూ ఉండుంటుంది, మనం వస్తామని ఎదురు చూస్తూ ఉంటుంది కదా, టైం అవుతోంది, స్టార్ట్ అవ్వండి అన్నాడు. దాంతో ఎవరిళ్లలో వాళ్ళు లగేజ్ తీసుకుని రామరాజు దేవిలతో సహా అందరూ ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యారు. అవును తాతయ్య, మీరు ఎక్కువ ట్రావెల్ చేయలేరని అన్నారు కదా, మరి ఇప్పుడు వైజాగ్ వరకు రావడం ఓకేనా అంటూ ఎయిర్పోర్ట్ రీచ్ అవగానే రామరాజును అడిగింది అంజలి. ఫ్లైట్ జర్నీయే కదా, పర్లేదులే, అయినా మా దివ్యమ్మ కల నిజమవుతున్నప్పుడు నేను రాకుండా ఎలా, మా మంచి తాతయ్య అంది అంజలి. ఫ్లైట్ ఎక్కగానే రామరాజు దేవి ఒకచోట, అంజలి రవి ఒకచోట, అర్జున్ కవిత ఒకచోట కూర్చున్నారు. భార్గవ్ పక్కన తప్ప ఇంకెక్కడ ప్లేస్ లేకపోవడంతో షో చేద్దామని నేనెక్కడ కూర్చోవాలి అని అడిగింది మానస. అక్కడ సీట్ ఖాళీగా కనిపించట్లేదా తమరికి అన్నాడు అర్జున్. దాంతో మానస మొహమాటంగా, అంటే భార్గవ్ పక్కనలా, భార్గవ్ పక్కన నేను కూర్చుంటే మీకు ఓకేనా అని అడిగింది మానస. దీని పెర్ఫార్మెన్స్ అంటూ ఆవేశంగా లేవబోతున్న అంజలిని, ఆవేశపడకు, ప్లాన్, ఇప్పుడు నువ్వు ఆవేశపడితే మన ప్లాన్ ఫెయిల్ అవుతుంది, ఆ తర్వాత నీ ఇష్టం మరి అని రవి ఆపాడు అంజలిని. నిజమే కదా, కూల్ అంజు కూల్, పగ మొత్తాన్ని తర్వాత వడ్డీతో సహా తీర్చుకుందామంటూ తన తాను కూల్ చేసుకుంది అంజలి. మానస మాటలకి భార్గవ్, పొద్దున్నుండి నీ పర్ఫార్మెన్స్ చూడలేక అల్లాడుతున్నానే బాబు అని తన మనసులో అనుకుంటూ, it's okay, నాకేం ప్రాబ్లం లేదు అన్నాడు భార్గవ్. ఇదంతా చూస్తున్న కవిత, మను నీకంత ఇబ్బంది అయితే నా పక్కకి రా, బావ వెళ్ళి భార్గవ్ పక్కన కూర్చుంటాడు అంది కవిత. దాంతో మానస, మను బేబీ మొదటికే మోసం వచ్చేలా ఉంది, ఇంకా ఆపే అంటూ, పర్లేదు కవిత it's okay అంటూ భార్గవ్ పక్కన సెటిల్ అయింది. మానస పెర్ఫార్మెన్స్ చూసి నీకుందిలే అని తమలో తాము అనుకున్నారు నలుగురు. ఫ్లైట్ టేకాఫ్ అవుతుండడంతో కళ్ళు మూసుకుని రవి చేతిని గట్టిగా పట్టుకుని అతని భుజాన్ని తల ఆనించింది అంజలి. రాత్రంతా బిల్డప్ ఇచ్చాను కదే, మా అంజుకు అసలు భయమే లేదని. నేను చెప్పింది నిజం చేయడానికైనా భయపడకుండా ఉండొచ్చు కదా. ఇంతోటి దానికి నీకు విండో సీట్ అవసరమా? కళ్ళు తెరవరా, చాలా బాగుంటుంది అన్నాడు రవి.
మీ బిల్డప్ని నిజం చేయడానికైనా భయపడకూడదు కదా అంటూ మెల్లిగా కళ్ళు తెరిచింది. హే చూడండి, అన్నీ గ్రాడ్యువల్గా చిన్న చిన్నవి అయిపోతున్నాయి అంటూ క్లాప్స్ కొడుతోంది అంజలి. అరే నువ్వు చెప్పే వరకు గమనించలేదే అన్నాడు రవి. ఏంటి సెటైరా అంది అంజలి. నువ్వే చెప్పావుగా నీతో సెటైర్ వేస్తే రిటైర్ అయిపోతానని, అంత ధైర్యం చేస్తానా అన్నాడు రవి. రాత్రి నుంచి చూస్తున్నాను, ఏంటి సార్ గారు మంచి ఫ్లోలో ఉన్నారు. ఇంతవరకు చాలు, ఏమేం చేశానో పైకి చెప్పేయకు అంటూ అంజలి చెవిలో గొనిగాడు రవి. ఆ మాత్రం తెలుసులేండి మాస్టర్ అని బయటకు చూస్తూ ఎంజాయ్ చేస్తోంది అంజలి. మానస కవిత కూడా అలాగే ఎంజాయ్ చేస్తున్నారు. కాసేపటికి యాజ్ యూజువల్గా గ్యాంగ్ మొత్తం కబుర్లలో పడ్డారు. ఏరా అర్జున్, మేమందరం మాట్లాడుతుంటే నువ్వు మాత్రం సైలెంట్గా ఉన్నావేంటి అని అడిగాడు రవి. అదే నాకు అర్థం కావట్లేదు అంది అంజలి. ఏమన్నా ప్రాబ్లమా బావా అని అడిగింది కవిత. ఏం లేదన్నట్టుగా తలూపాడు అర్జున్. మరి మాట్లాడొచ్చు కదరా అన్నాడు భార్గవ్. పొద్దున్నే ఒక పెగ్ వేసి చూయింకం వేసుకోవడం మర్చిపోయి ఉంటాడు వెధవ, నోరు తెరిస్తే స్మెల్ వస్తుందని సైలెంట్గా ఉన్నాడు అన్నారు దేవిగారు. దాంతో అర్జున్, అందుకే నేను మాట్లాడకుండా ఉంది, ఎప్పుడెప్పుడు నా మీద కౌంటర్లు వేద్దామా అని రెడీగా ఉంటుందమ్మమ్మ అన్నాడు అర్జున్. సోదాపి నేను చెప్పింది నిజమో కాదో చెప్పు అన్నారు దేవి. అయినా అలా మర్చిపోతే ఎలారా అర్జున్, నన్ను చూసి నేర్చుకో అని రామరాజు గారు అనగానే దేవి రామరాజు గారి వైపు ఒక లుక్ ఇచ్చారు. తాతయ్యను ఒక్క చూపుతో శాసించేస్తున్నారు బామ్మ అన్నది మానస. మరేమనుకుంటున్నావు మా అమ్మమ్మ అంటే? శివగామి మాటే శాసనంలాగా దేవిగారి చూపే శాసనం అన్నాడు భార్గవ్. అయిందా, బాగా అయిందా? నా మీద కౌంటర్ వేద్దామని అనుకున్నావుగా, ఇప్పుడు నీ మీదే నీ ముద్దుల మనవడు కౌంటర్ వేశాడు చూడు అన్నాడు అర్జున్. నేను కౌంటర్ వేయడం ఏంటి నానా, నిజంగా అడిగితేను అన్నది దేవి. నేను అసలు తాగనని నీకు తెలుసు కదా అమ్మమ్మ అన్నాడు అర్జున్. దాంతో దేవి, ఓ సారీ, కవిత ఇక్కడే ఉంది కదా, తనకి తెలియదా, కవర్ చేసేస్తా ఉండు అంటూ, కవిత మీ ఆయనకు అలాంటి అలవాట్లు అస్సలు లేవమ్మా అంది బామ్మ. దాంతో కవిత సీరియస్గా బావా అంది. దాంతో అర్జున్, వామ్మో వామ్మో, నిన్ను వదిలితే నా కాపురంలో చిచ్చు పెట్టేలా ఉన్నావు కదే అంటూ కవితతో, నిజంగా నాకు అలవాటు లేదురా బాబు, అమ్మమ్మ ఏదో జోక్ చేస్తోందంతే అన్నాడు అర్జున్. ఇంకా ఎన్నాళ్ళు దాస్తావు బావా నా దగ్గర, ఇంకా ఏమేం దాచావు అని అడిగింది కవిత. వామ్మో, ఇదేంటి ఏడ్చేసేలా ఉంది, అమ్మమ్మ అని పిలిచాడు అర్జున్. చేసిందంతా నువ్వు చేసి పాపం మా అమ్మమ్మని అంటావేంటి అంది అంజలి. నేనా, నేనేం చేశాను చెల్లాయ్ అని అడిగాడు అర్జున్.
తప్పు అర్జున్, చాలా తప్పు అంది మానస. అది అప్పేంటో కూడా చెప్తే కాస్త క్లారిటీ తెచ్చుకుంటాను అన్నాడు అర్జున్. ఎందుకు బావా, ఎందుకు నా దగ్గర దాచావు, ఎందుకు నన్ను మోసం చేశావు, ఎందుకు అంది కవిత. దాంతో అర్జున్ బిక్కమొహం పెట్టి, రవి నువ్వైనా చెప్పరా బాబు, నాకు అలాంటి అలవాట్లు లేవని, నువ్వు చెప్తే కానీ నమ్మదు నీ చెల్లి అన్నాడు అర్జున్. నేను చెప్పనంత మాత్రాన నీ గురించి కవితకు తెలియదేంట్రా అని అర్జున్ తలపై చిన్నగా ఒకటిచ్చాడు రవి. అమ్మా అంటూ కవిత వైపు తిరగగానే గట్టిగా నవ్వుతూ అర్జున్ భుజంపై తలవాల్చి my sweet hubby అంటూ బుగ్గలాగింది కవిత. కవిత భుజం చుట్టూ చేయి వేసి, చూసారా అది నా కవిత అంటే అని కాలరెగరేశాడు అర్జున్. మరి నిమిషం ముందు వరకు కాన్ఫిడెన్స్ ఏమైందిరా అంట్ల వెదవా అన్నారు దేవి. దేవి అలా అనగానే అందరూ నవ్వుతుంటే అర్జున్ మాత్రం కళ్ళు చెవులు మూసుకుని, ఈ పదప్రయోగం ఏంటే బాబు, రే రవి, ఆఫీసులో ఎవరైనా ఎంప్లాయీ ఎక్కువ తక్కువ చేస్తే వాళ్ళని అమ్మమ్మ కప్పు చెప్పు, ఈవిడ తిట్లు తింటే మళ్ళీ కల్లో కూడా తప్పు చేయరు అన్నాడు అర్జున్. ఆ అదృష్టం నీకు భార్గవికి తప్ప ఎవరికీ లేదురా అన్నాడు రవి. కాదురా బాబు, భార్గవ్ కంటే నేను ఇంకా అదృష్టవంతుణ్ణి అన్నాడు అర్జున్. నీకు విషయం చెప్పనా, బామ్మ నిన్న అలా అంటారు కానీ మొన్న కాల్ చేసి ఒక విషయం చెప్పారు తెలుసా అంది కవిత. అవునా, ఫోన్ చేసి నన్ను ఎలా తిట్టాలో ట్రైనింగ్ ఇచ్చిందా అని అన్నాడు అర్జున్. నీ ఫేసు, అర్జున్ అంటే నాకు చాలా ఇష్టం, వాడు బంగారం, వాడిని తిడుతున్నప్పుడు వాడి ఎక్స్ప్రెషన్స్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే అలా అంటుంటాను. వాడిని అలా అనడం నీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఇంకెప్పుడు అన్ను అని చెప్పారు బామ్మ. కవిత చెప్పిన మాట విన్న అర్జున్, నాకు తెలుసు మా అమ్మమ్మ బంగారం, మరి నువ్వేం చెప్పావు అని అడిగాడు కవితని. ఫుల్ రైట్స్ ఇచ్చేశాను ఆవిడికి, అయినా ఆవిడ నిన్ను తిట్టకపోతే నీకు తోస్తుందా చెప్పు అన్నది కవిత. నిజమే, అమ్మమ్మ నన్ను తిట్టకపోతే నాకేం తోచదని నవ్వి దేవి వైపు చూశాడు అర్జున్. ఏంట్రా అలా చూస్తున్నావు, సైట్ వచ్చిందా ఏంటి? నాకు తెలిసిన కంటి డాక్టర్ ఉన్నారు, తీసుకెళ్ళమంటావా అని అడిగారు దేవి. అమ్మమ్మ లాజికల్గా మాట్లాడవే, నీ తిట్లు విని విని నాకు వస్తే గిస్తే చెవుడు రావాలి కానీ సైట్ ఎలా వస్తుంది చెప్పు. అలా సరదాగా మాట్లాడుతుండగా వైజాగ్ రానే వచ్చింది. ఇప్పుడేగా స్టార్ట్ అయ్యాం, అప్పుడే వచ్చేసామా, నేను నమ్మను అంది అంజలి. ఇప్పుడు నీకోసం హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళి అట్నుంచి బెంగళూరు వెళ్ళి వయా చెన్నై వైజాగ్ తీసుకురావాల్సిందేమో, అప్పుడు నమ్మేదానివి అన్నాడు రవి. వెవ్వె వెవ్వెవ్వే అంది అంజలి. వెక్కిరించినా కూడా ముద్దొచ్చేస్తావేంటే నువ్వు అంటూ అంజలి చెవిలో అన్నాడు రవి. ముద్దొచ్చేస్తున్నానా అని అడిగింది ఎక్సైటెడ్గా అంజలి. వెనక నాని వాళ్ళున్నారు, పెడితే బాగోదు అన్నాడు రవి. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు పెట్టమన్నారు, ఆ మాత్రం నాకు తెలియదా ఏంటి అంది అంజలి.
అమ్మ గుసగుసల పక్షులు ల్యాండ్ అయ్యాం, ఇంకా గుసగుసలాపి లేవండి అంది మానస. దాంతో రవి వెటకారంగా, నువ్వు విషయం చెప్తావనే వెయిటింగ్ మానస అన్నాడు రవి. ఏంటన్నయ్యా అంది మానస. అదే ల్యాండ్ అయిందన్న విషయం నువ్వు చెప్తానే వెయిటింగ్ మానస అన్నాడు రవి. వీళ్ళ మాటలన్నీ వింటున్న మానస తన మనసులో, ఎందుకే అన్నీ ఇలానే థింక్ చేస్తున్నావు, వీళ్ళెవరికీ తెలియదు కదా అని తన మనసులో అనుకుంటూ, హా నేను కూడా అదే అనుకున్నా అంది. వీళ్ళు ల్యాండ్ అయ్యేసరికి వీళ్ళ కోసం వెహికల్స్ రెడీగా ఉన్నాయి. వాటిలో డైరెక్ట్గా వైజాగ్లో తమ గెస్ట్ హౌస్కి వెళ్లారు. దేవి రామరాజు తమ రూమ్లోకి వెళ్ళగానే అంజలి మానసలకు ఒక రూమ్, అర్జున్ కవితలకు ఒక రూమ్ చూపించాడు రవి. ఈ రూమ్లు ఫ్రెష్ అవ్వడానికి, లగేజీలు పెట్టుకోవడానికి మాత్రమే. ఈ రోజు మొత్తం మనమంతా పై ఫ్లోర్లోని హాల్లో కలిసి కబుర్లు చెప్పుకుంటూ సరదాగా ఆడుతూ పాడుతూ టైం స్పెండ్ చేయబోతున్నాం. ఈ రోజు మొత్తం నో ఫోన్స్ అని హుకుం జారీ చేశాడు భార్గవ్. ఆ మాటకి డన్ అంటూ అందరూ తమ సమ్మతాన్ని తెలియచేశారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.